అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 14 నెలలు అవుతుంది కదా. ఈ 14 నెలల్లో చంద్రబాబు నాయుడు గారిని అంటే సీఎం గారిని బాగా టెన్షన్ పెడుతున్న అంశం ఒకే ఒక్కటి, అదేంటంటే గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా కాస్త, ఎందుకంటే అధికారాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని, మళ్ళీ జగన్కు అవకాశం ఇవ్వకూడదని శాయశక్తుల ప్రయత్నం చేసి నానా కష్టాలు పడుతున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో కొంతమంది ఎమ్మెల్యేల్లో డిసిప్లిన్ లేని కారణంగా కరప్షన్ ఎక్కువ అవుతుంది, కంట్రోల్ చేసే పరిస్థితి కూడా ఉండట్లా, అసలు చేయి దాటిపోతున్నారనమాట. ఇది మొదటి నుంచి కూడా సమస్యగా మారింది. కూటమి అధికారంలోకి వచ్చిన నెల రోజుల నుంచి కూడా ఇదే సమస్యగా మారింది. ఇది మొక్క దశలోనే తుంచాలని ప్రయత్నించినా ఎవరు కూడా ఆగట్లేదు, వినట్లేదు. సర్లే 1 year తర్వాత కంట్రోల్ చేద్దాంలే, వాళ్ళందరూ గెలిచిన వేళ్ళలో ఉన్నారు కదా, పాపం 30-40 ఖర్చు పెట్టుకుని అయ్యారు కదా, ఇప్పుడు వద్దని చెప్పినా వినరు, సరే కానీ ఇంకా 4 years 5 years time ఉంది కదా కానీ అని వదిలేశారు మొదటి 1 year. అయినా సరే కంట్రోల్ అవ్వట్లా. ఇది ఎక్కువగా కూటమిని ఇబ్బంది పెడుతున్నది రాయలసీమ నియోజకవర్గాల్లో. రాయలసీమలో యాక్చువల్లీ మనం అనుకుంటాం ఈ కోనసీమ జిల్లాల్లోనో లేకపోతే ఉభయ గోదావరి జిల్లాలోనో కులపిచ్చి ఎక్కువ, కృష్ణా గుంటూరు జిల్లాలో కులపిచ్చి ఎక్కువ అని. రాయలసీమలో కుల పిచ్చి ఉండదేమో కానీ ప్రతి ఒక్కరికి లోపల ఉంటుంది. కమ్యూనిటీ ఈక్వేషన్స్, కమ్యూనిటీకి సంబంధించిన పొలిటికల్ డామినేషన్స్ ఉంటాయి కమ్యూనిటీ వైజ్. ప్లస్ రాజకీయ చైతన్యం కూడా విపరీతంగా ఉంటుంది. అలాగే పొలిటికల్ కరప్షన్ కూడా బయటకు కనిపించినంతగా ఉంటుంది. అక్కడ కొన్ని చోట్ల వనరులు ఎక్కువ ఉంటాయి, కొన్ని చోట్ల వనరులు ఉండవు. వనరులు లేని చోట కూడా సృష్టించుకోవడమే ఇప్పుడు ఎమ్మెల్యేల ప్రత్యేకత. ఇప్పుడు కొన్ని చోట్ల నంద్యాల జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో వనరులు లేవు, కానీ దాన్ని సృష్టించుకుంటున్నారు. కొత్త కొత్త ఆగడాలు, కొత్త కొత్త అక్రమాలకు దారితీస్తున్నారు. అది సీఎం గారిని టెన్షన్ పెడుతోంది. 6 నెలల కిందట చేసిన సర్వేలో రాయలసీమ ప్రాంతంలో కొంతమంది ఎమ్మెల్యేల మీద బీభత్సమైన వ్యతిరేకత వచ్చినట్టు వచ్చింది. ఇటీవల చేసిన సర్వేలో కూడా ఒక 10 రోజులు 15 రోజుల కిందట జరిపిన సర్వేలో కూడా రాయలసీమ ప్రాంతంలో దాదాపుగా 20-25 సీట్లు మైనస్లో ఉన్నాయి అనేది వచ్చింది. ఆ 20-25 సీట్లు మైనస్ ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ బలపడలా, వీళ్ళ పాపాల కారణంగా, వీళ్ళ స్వయంకృతాపరాధాల కారణంగా వీళ్ళు తగ్గిపోయారనమాట. అది చాలా నియోజకవర్గాల్లో ప్రభావితం అవుతుంది. రాయలసీమలో రాక రాక పట్టు చేతికి వచ్చింది. లోకేష్ గారి పాదయాత్ర ప్రభావము, టీడీపీ జనసేన కూటమి కట్టడం ప్రభావము, అక్కడ ఉన్న Balija plus Reddy plus BC కమ్యూనిటీలు బలంగా వీళ్ళకి నిలబడిన ప్రభావము, అక్కడక్కడ రెడ్డి నాయకత్వం కూడా వైసీపీని కాదని, జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఇంటర్నల్గా వీళ్ళకి చేసిన ప్రభావము, బూత్ లెవెల్లో కూడా YSR Congress party strong vote bank ఉన్న బూత్ లెవెల్లో కూడా టీడీపీ జనసేనకి పట్టొచ్చింది. కానీ అది నిలబెట్టుకునే పరిస్థితి అయితే ఉండట్లేదన్నమాట. సో ఇప్పటికిప్పుడు రాయలసీమ ప్రాంతంలో 25 సీట్లు మైనస్లో ఉన్నాయి.
అది గత ఎన్నికల్లో మొత్తం రాయలసీమ 4 జిల్లాల్లో కలిపి 52 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే, నేను ఉమ్మడి జిల్లాల గురించి మాట్లాడుతున్నా, 52 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 2019లో టీడీపీకి 3 వచ్చాయి, వైసీపీకి 49 వచ్చాయి. సో 2024 వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 వచ్చాయి. ఉమ్మడి కడప జిల్లాలో 3, ఉమ్మడి కర్నూలులో 2, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2, మొత్తం మీద 7 వచ్చాయి. మిగిలిన 45 కూడా టీడీపీ ప్లస్ జనసేనకు వచ్చాయి. సో ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే టీడీపీ ప్లస్ జనసేనకు వచ్చిన 45లో సగానికి సగం సీట్లు మైనస్కి వెళ్ళిపోయాయి. అది అంటే అర్థం కాని పరిస్థితి. Rajampet parliament, Nandyal parliament, Kadapa parliament and Kurnool పార్లమెంట్లో బాగా డ్యామేజ్ ఉందన్నమాట. చంద్రబాబు గారికి కూడా తెలుసు. ఆయనకి ఇప్పటికీ ఈ 2 దఫాల్లో 2 ఇంటెలిజెన్స్ నివేదికలతో పాటు షో టైమ్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో రకరకాల మీడియా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కావచ్చు, ఇలా వచ్చిన ఫీడ్బ్యాక్ అంతా కూడా పర్టికులర్గా కామన్గా ఉంటుంది. అందుకే ఎమ్మెల్యేలతో భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు కూడా రాయలసీమ ప్రాంతం నుంచే ఎక్కువ మందిని ఎంపిక చేశారు. ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచే కొంతమందిని ఎక్కువ మందిని ఎంపిక చేసి వార్నింగ్ ఇచ్చారు. సో వార్నింగ్ తీసుకున్న తర్వాత ఎమ్మెల్యేలు మరింత రెచ్చిపోతున్నారు. ఓకే, బాబు గారికి దృష్టిలో నేను మైనస్ ఉన్నా, సో నాకు మళ్ళీ సీట్ ఇవ్వరేమో, కాబట్టి ఈ 4 ఏళ్ళ అవకాశం మనం ఏం చేసుకుంటే అదే చేసుకోవచ్చు అన్నట్టు కొంతమంది బరితెగిస్తున్నారు. ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను కూడా వదిలిపెట్టట్లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని తెలిసినా సరే దగ్గరికి చేర్చుకొని డబ్బులు తీసుకొని పనులు చేస్తున్నారు. కొన్ని కొన్ని అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం చూడండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, ఒక రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆయన దగ్గర ముగ్గురు పిఏలు ఉంటే ముగ్గురు కూడా వైసీపీ నుంచి వచ్చిన పిఏలే, గతంలో వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర పనిచేసిన పిఏలే. అక్కడ ఇప్పుడు జరుగుతున్న పనులన్నీ వైసీపీ వాళ్ళకే జరుగుతున్నాయి. ఆ ఎమ్మెల్యే గారి సెటిల్మెంట్లన్నీ బెంగళూరులో జరుగుతాయి. ఆయన వందల కోట్ల ఆస్తిపరుడు. చంద్రబాబు గారు ఆయనకు మంత్రి పదవి కూడా ఇస్తానన్నారు. నువ్వు డిసిప్లైన్గా పనిచేయు, 2 సంవత్సరాలు కరెక్ట్గా ఉండు, 3వ సంవత్సరం నిన్ను మంత్రిని చేస్తా అన్నారు. కానీ ఆయన డిసిప్లైన్ ఉండట్లే, బీభత్సంగా బరి తెగించారు. బాగా కరప్షన్ ఎక్కువ ఉందన్నమాట. అంటే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు లేని వాళ్ళు అందరూ అదే పరిస్థితి. అందుకే చంద్రబాబు గారు సొంత జిల్లాలో కూడా గెలిచిన వాళ్ళు ఆ గెలుపుని శాశ్వతంగా ఉండేలాగా కనీసం ఇంకో 2-3 సార్లు గెలుద్దాము అనేలాగా చేయట్లేదు. అది కూటమికి దెబ్బతినేలా ఉన్నారనమాట. సో ఓవరాల్గా రాష్ట్రం మొత్తం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంలో మాత్రం ఒక సగానికి సగం సీట్లలో మైనస్లో ఉంది చంద్రబాబు గారు. దాని మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. అందుకే నిన్న ఆయన రాయలసీమ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు కూడా అక్కడ నీటి గురించి మాట్లాడారు, ఉపాధి గురించి మాట్లాడారు, సమస్యల గురించి మాట్లాడారు, అన్ని అంశాలు ప్రస్తావించారు. ఇది చేజారిపోకూడదు. అక్కడ చేజారిపోకూడదు అంటే కేవలం నీళ్ళు ఇస్తానో లేదంటే పరిశ్రమలు ఇస్తానో కాదు. నిజంగా పరిశ్రమలు ఇస్తే నీళ్ళు ఇస్తే ఓట్లు వేస్తారు అనుకుంటే ఎప్పుడు 2015-16లో కియా స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసినందుకు కనీసం ఆ 2-3 ఉమ్మడి అనంతలో ఉన్న 2-3 నియోజకవర్గాలు కూడా గెలిపించలేదు టీడీపీకి కదా. ఆ కియా ఉన్న చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా టీడీపీకి ఓట్లు వేయలే. సో పరిశ్రమలు ఇస్తే ఓట్లు వేయాలి, కానీ వేయలేదు.
అలాగే అప్పుడు పట్టుపట్టి మరీ 2018-19 ఆ టైంలో గండికోట నుంచి నీళ్ళు ఇచ్చారు, అప్పుడు కూడా ఓట్లు వేయలే. కాబట్టి ఇక్కడ అభివృద్ధిని చూస్తారా అంటే చూస్తారు, కానీ ఓట్లు వేయరు. ఆ టైంకి వేవుని బట్టి, మౌత్ టాక్ని బట్టి పరిస్థితి మారినా మారుతుంది. కాబట్టి సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి. ఈ రెండు చేసినా ఖచ్చితంగా ఓట్లు పడతాయని లేవు కాబట్టి లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆ మూడోది అస్సలు జరగట్లే. అదే ఇప్పుడు చంద్రబాబు గారికి తలనొప్పిగా మారింది. సో దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది ఆయన రాజకీయ అనుభవం మొత్తం వాడుతున్నారన్నమాట. Thank you.